సైనికుల కుటుంబాలనూ వదలని ట్రోల్స్. అమరుడైన కెప్టెన్ భార్యపై అనుచిత వ్యాఖ్యలు. సోషల్ మీడియా అనేది రెండు వైపులా పదును ఉన్న కత్తిలాంటిది అని అంటారు. సోషల్ మీడియా వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువే నష్టాలు కూడా ఉన్నాయి. మంచి కోసం ఉపయోగించే సోషల్ మీడియాను చెడు కోసం, సరదా కోసం వినియోగించే కొందరు చేసే చేష్టల వల్ల దాని విలువ తగ్గిపోతోంది. ఇప్పటివరకు ఎంతో మంది సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా trolling ఎదుర్కొన్నారు. కొందరైతే సోషల్ మీడియా నుంచి వెళ్లిపోయారు కూడా. తాజాగా ఓ మాజీ సైనికుడి భార్యపై కొందరు నెటిజన్లు చేసిన కామెంట్లు తీవ్ర దుమారం రేపాయి. సోషల్ మీడియా కారణంగా సెలబ్రిటీలు పడుతున్న అవస్థలు చూస్తూనే ఉన్నాం. ఏ పని చేసినా మీమ్స్, ట్రోల్స్తో అసభ్యకరమైన కామెంట్లతో కొందరు నెటిజన్లు చేసే రచ్చ మామూలుగా ఉండటం లేదు. ఇలాంటి నెగటివ్ ట్రోలింగ్పై ఎంతో మంది ఎన్నోసార్లు గళం విప్పినా ఈ సంస్కృతి మాత్రం ఆగడం లేదు. హీరో హీరోయిన్లు, క్రీడా, రాజకీయ, వ్యాపార ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు, కామెంట్లతో సోషల్ మీడియాను మొత్తం గబ్బు లేపుతున్నారు. తాజాగా దేశం కోసం పనిచేసి ప్రాణాలు అర్పించిన కెప్టెన్ కుటుంబంపై కొందరు చేసిన కామెంట్లు తీవ్ర దుమారానికి కారణమయ్యాయి. ఈ క్రమంలోనే ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న జాతీయ మహిళా కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అంశంపై National Commission for Women NCW స్పందించింది. సోషల్ మీడియాలో అనుచిత కామెంట్లు చేస్తున్న వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఆ కామెంట్ పెట్టిన అహ్మద్ కే అనే నెటిజన్ను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. దేశం కోసం పోరాడి అమరుడైన కెప్టెన్ అంశుమన్ సింగ్ను మరణానంతరం కేంద్ర ప్రభుత్వం కీర్తి చక్ర పురస్కారంతో సత్కరించింది. ఈ అవార్డును కెప్టెన్ అంశుమన్ సింగ్ భార్య స్మృతి సింగ్ తల్లి అందుకున్నారు. ఈ క్రమంలోనే చాలామంది కెప్టెన్ అంశుమన్ సింగ్ పోరాటాన్ని మెచ్చుకున్నారు. అలాంటి వీరుడిని దేశానికి అందించిన కెప్టెన్ అంశుమన్ సింగ్ తల్లిని, భార్యపై కూడా ప్రశంసలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే కొందరు సోషల్ మీడియా నెటిజన్స్ అత్యుత్సాహం ప్రదర్శించి హద్దులు దాటి మరీ కామెంట్లు పెట్టారు. దీంతో ప్రస్తుతం ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం గ్యాలంటరీ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించింది.
దేశం కోసం పోరాడి విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు, దేశ రక్షణ కోసం అసమాన పోరాటం చేసిన సైనికులకు అవార్డులు అందించారు. ఈ క్రమంలోనే పంజాబ్ రెజిమెంట్ 26వ బెటాలియన్కు చెందిన కెప్టెన్ అంశుమన్ సింగ్కు మరణానంతరం కీర్తి చక్ర పురస్కారాన్ని కేంద్రం ప్రకటించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా కెప్టెన్ అంశుమన్ సింగ్ భార్య స్మృతి సింగ్ తల్లి అందుకున్నారు. ఈ ఫోటో, వీడియో దేశవ్యాప్తంగా viral అయ్యాయి. 26వ బెటాలియన్కు చెందిన కెప్టెన్ అంశుమన్ సింగ్ పంజాబ్ రెజిమెంట్లో ఆర్మీ మెడికల్ కార్ప్స్ డాక్టర్గా విధులు నిర్వర్తించేవారు. అయితే 2023 జులై 19వ తేదీన సియాచిన్ బేస్ క్యాంప్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న జవాన్లను ఆయన రక్షించారు. ఈ క్రమంలోనే అతనికి మంటలు అంటుకోగా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ అమరుడయ్యారు. దీంతో ఆయన శౌర్యానికి గుర్తుగా కేంద్ర ప్రభుత్వం కీర్తిచక్ర ప్రకటించింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.